Step into Step into Value Zone. Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు, ఆయన సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీరు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారి ఫొటోస్ పట్టుకొచ్చారు, ఏంటి?
హాయ్ సార్, నా పేరు నాని వెంకట్ జయరాజ్, నేను యాక్టర్ని. నేను హైదరాబాద్ అమీర్పేట ఎల్లారెడ్డి కూడా ఉంటా సార్. ఎందుకంటే పది సంవత్సరాలు కావస్తుంది తెలంగాణ రాష్ట్రం వచ్చి. కేసీఆర్ ప్రభుత్వం ఏంటంటే తెలంగాణ కళాకారుల కోసం ఏం చేయలేదు. మాకు ఏంటంటే మా పోరాటం చేస్తున్నాం ఏంటంటే తెలంగాణ కళాకారుల కోసం జాగాలు కావాలి, ఇళ్ళ స్థలాలు కావాలి. మా మాకు కళలు ఉన్నాయి, మాకు కోరికలు ఉన్నాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మెగాస్టార్ Chiranjeevi గారు, పెద్ద పెద్ద హీరోలు ఎవరైతే ఉన్నారో అందరి సినిమాలు చూసి పెరిగినాం మేము. ఎందుకంటే మాకు ఏంటంటే ఏదో ఏదన్నా మంచి పొజిషన్కి క్రియేట్ చేయి మాకు ఏంటంటే పది మందికి సాయం చేయాలనే ఆలోచన కూడా ఉంది మాకు. ఎందుకంటే మాకు ఒక అంటే మా ఆస్తులు పాస్తులు ఏం లేవు, మా డాడీలు తాతలు సంపాదించిన ఆస్తుపాస్తులు లేవు. కానీ యాక్టర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంది. అంటే ప్రొడ్యూసర్స్ లేరు, సినిమా ఇండస్ట్రీ ప్రైవేట్ రంగం కదా అని చెప్పి ప్రభుత్వాలు కూడా కొంచెం పట్టించుకునే పరిస్థితి లేదనమాట. ఎందుకంటే నేను ఒక్కరిని ఒంటరిగా వచ్చి మాట్లాడుతున్నాను ఇది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఏదో ఒక అవకాశం వస్తే చాలు అని చెప్పి వెళ్ళిపోతున్నారు అనమాట, అవకాశాలు అడుక్కుంటున్నారు. కానీ ఏంటంటే నేను చాలా ఆడిషన్స్కి వెళ్ళినా కానీ అసిస్టెంట్ డైరెక్టర్లకు ఫోన్లు చేస్తే కనీసం రెస్పాన్స్ ఇవ్వరు, ఇరిటేట్ అవుతుంటారు. అంటే మళ్ళీ ఫాలోఅప్ చేసుకుంటే ఏదన్నా ఛాన్స్ వస్తుందేమో అనే ఆలోచనతోనే ఫాలోఅప్ చేసుకుంటాం వాళ్ళకి. కానీ ఏంటంటే ఏ ఒక్కరు సరిగ్గా రెస్పాన్స్ అవ్వరు. అందుకే ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చారు నూతన ముఖ్యమంత్రిగా, ఎందుకంటే ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. ఆయన ఏంటంటే మా బాధలు మా కష్టాలు అర్థం చేసుకుంటారని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే నాతో పాటు ఎంతోమంది జీవితాలు మారాలనే ఒక ఆలోచనతో నేను వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. మాకు నిధులు ఇస్తే మేము మేము స్టూడియోలు పెట్టుకుంటాం, మేము జాగాలు కట్టుకుంటాం, మేము ఇళ్ళ స్థలాలు తీసుకుని మేము హ్యాపీగా ఉంటాం. మాకు
సినిమా ఇండస్ట్రీ అంటే టాలెంట్ ఉండాలి, టాలెంట్తో పాటు అదృష్టం ఉండాలి. ఈ రెండు కలిసి వస్తేనే, దాంతోపాటు అవకాశం కూడా రావాలి. అలా వస్తేనే ఇండస్ట్రీలో నిలదొక్కుంటారు.
అంటే అవకాశాలు
కానీ ప్రభుత్వం ఇండస్ట్రీకి, ఆర్టిస్టులకి సహాయం చేయాలంటే ఏ ఏ విధంగా సహాయం చేయాలి అంటే?
ఆర్థికంగా ఎన్ఎఫ్డిసి నుంచి, N F D C National Film Development Corporation ఉంది ప్రతి పేదవాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూషన్ ఉంది, అందులో ఫ్రీగా నేర్పిస్తారు కొన్ని యాక్టింగ్ స్కిల్స్, డైరెక్షన్స్ డిపార్ట్మెంట్ ఇవన్నీ ఉన్నాయి. తెలంగాణలో కూడా అట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ రావాలి. ఇప్పుడు first Indian film actor Karimnagar నుంచి శ్రీ పైడి జయరాజు గారు ఫస్ట్ మూకీ సినిమాలో యాక్ట్ చేశాడు అనమాట. నైన్టీన్ థర్టీలో ఆయన ఇండ ఇండస్ట్రీలో వెళ్ళడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల తొమ్మిదిలో పుట్టడం జరిగింది అనమాట. ఆయన తెలంగాణ ఫస్ట్ హీరో అనమాట. ఆయన గురించి ఎవరు మాట్లాడేటోళ్ళు లేరు. ఆయన ఏం చేసిండు తెలంగాణ సినిమా ఇండస్ట్రీకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఏం చేసిండు అని. మరి తెలంగాణ ఇప్పుడు చెన్నై, ఆంధ్ర నుంచి చెన్నైకి వెళ్ళారు. అక్కడ చెన్నైకి వెళ్ళి అక్కడ డెవలప్మెంట్ అయ్యి తెలంగాణలో స్థిరపడడం జరిగింది చాలామంది హీరోలు. ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఎంతమంది హీరోలు అయ్యారు, ఎంతమంది ప్రొడ్యూసర్లు వచ్చారు, ఎంతమంది హీరోలని వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఎకనామికల్గా ప్రతి మనిషి డెవలప్ అయితేనే ఇండియా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఎకనామికల్ ప్రతి పేదవాళ్ళకి డెవలప్మెంట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు సినిమా బడ్జెట్ ఒక పక్క ప- పబ్లిక్కి సినిమా బడ్జెట్కి సంబంధం లేదు. బడ్జెట్ సినిమా ఇండస్ట్రీ చేతిలో ఉంది కానీ బడ్జెట్ పెంచుకుంటూ వెళ్తున్నారు అనమాట.
ఓకే, మీరు చెప్పిందంతా రైట్, కాదనట్లే. అయితే మీకు ఇండివిజువల్గా ఏంటి గవర్నమెంట్ నుంచి ఏంటి?
మాకు ఇండివిజువల్గా గవర్నమెంట్ నుంచి రేవంత్ రెడ్డి అన్న గారికి మేము కోరుకునేది ఏంటంటే మాకు నిధులు కావాలి, ఎన్ఎఫ్డిసి నుంచి రావాల్సిన నిధులు కావాలి. సింగిల్ స్క్రీన్ సిస్టమ్స్ సపరేట్గా చేయాలన్నమాట. సింగిల్ స్క్రీన్ సిస్టమ్స్ చేస్తే ఆ టి- సినిమా టికెట్ల రేట్లు తగ్గిస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తెలంగాణ కళాకారులకు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతారు కాబట్టి సబ్సిడీ ఇవ్వాలి, కరెంట్ ఛార్జెస్ కొంచెం తగ్గించాలి. ఆ, ఇప్పుడు ఏసీలో సినిమా థియేటర్లో ఏసీలు ఉంటాయి, కరెంట్ ఛార్జీలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. టికెట్ల రేట్లు తగ్గితే జనాలు థియేటర్కి వచ్చి సినిమా చూసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు లేబర్ సినిమా ఒక టైంలో వెయ్యి రోజులు రెండు వేల రోజులు ఆడిన సినిమాలు ఉన్నాయి.
రైట్, ఈ డిమాండ్స్ అన్నీ కూడా నిర్మాతలు కోరుతున్నారు, గతంలో కూడా కోరారు, ఇప్పుడు కూడా అదే నడుస్తుంది వ్యవహారం అంతా కూడా.
ఆ, అవును అవును
అంటే మీరు ఒక ఆర్టిస్ట్ అన్నారు, ఏ ఏ సినిమాలో యాక్ట్ చేశారు అసలు?
అవును. ఆ, నేను
ఏ దేనిపై ఎలాంటి ఆర్టిస్ట్ మీరు?
నేను ఏంటంటే ఇప్పుడు బలాచోరా బలా అని చెప్పి ఆగస్ట్ ట్వంటీ సెకండ్కి సినిమా రిలీజ్ అయింది టూ థౌజండ్ ట్వంటీ టూలో. దాంట్లో one of the character play చేశాను అనమాట, ఒక స్విగ్గీ బాయ్ డెలివరీ బాయ్గా. ఇంకోటి ఏంటంటే కాంట్రాక్ట్ అని చెప్పి ఇంకో సినిమా రిలీజ్ అయ్యేది ఉంది, అది ఇంకా రిలీజ్ కాలేదు, ట్రైలర్ లాంచ్ అయింది. ఆ, ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్నగా అవకాశాలు, నేను ఏంటంటే వెళ్ళి అవకాశాలు అడుక్కునే పరిస్థితి పోయింది సార్. ఇంతకుముందు అవకాశాలు అడుక్కునే వాళ్ళు, ఇప్పుడు రీల్స్ వీడియోస్, టిక్టాక్ వీడియోస్ చేసుకుంటా వాళ్ళు వాళ్ళ టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు. ఏంటంటే ఇప్పుడు రీల్స్ వీడియోస్ అప్లోడ్ చేసినా లేకపోతే ఎవరికైనా ఆడిషన్ చూపించినా యాక్సెప్ట్ చేయట్లే. ఏంటంటే వాళ్ళ టాలెంట్ జస్ట్ మీడియా పరంగానే, అంటే జస్ట్ జనాలు చూడడానికి మాత్రమే పరిమితం అయిపోయింది. కానీ వాళ్ళకి అవకాశాల వల్ల డబ్బు ఎకనామికల్ డెవలప్మెంట్ లేదు, అంటే ఫినాన్షియల్గా డెవలప్మెంట్ లేదనమాట. ఏం మే- మేమేం కోరుకుంటున్నామంటే జ మన ఆ, రేవంత్ రెడ్డి అన్న గారికి మాకు ఎందుకంటే నిధులు ఇవ్వండి, మాకు ఏంటంటే స్టూడియోలు కట్టుకోవడానికి మాకు స్థలాలు ఇవ్వండి, మేము ఏంటంటే మేము కూడా డెవలప్ అవుతాం, మేము పేరు చెప్పుకుంటాం మేము కూడా, ఎందుకంటే చరిత్ర అనేది ఉంటూ ఉంటుంది కదా మీకు, అట్లా అని చెప్పి మాకు స్టూడియో కట్టుకోవడానికి జాగాలు.
అంటే ఇప్పుడు మీకు స్టూడియో కట్టుకోవడానికి మీకు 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 ఇవ్వాలంటారా?
ఆ, ఆ, అవును.
అంటే మిమ్మల్ని చూసి ఏ ఎందుకు ఇస్తారు, ఏమని ఇస్తారు? ఇప్పుడు సింగిల్గా మీరు వచ్చారు, మీరు వచ్చారు సింగిల్గా కాదు, మీరు ఒక ఆర్టిస్ట్ అంటున్నారు.
ఎ- ఎవరికి ఇస్తారు మరి? ఎవరికి ఇస్తారు? అ- అదే సింగిల్గా వచ్చా, సింగిల్గా వచ్చా, సింగిల్గా వచ్చిన సింగిల్గా ఎవరైనా లీడర్ సింగర్గా స్టార్ట్ అవుతారు సార్, ఒక్కళ్ళు రారు. ఎందుకంటే లీ- నేను లీడర్ అవ్వాలని రాలే, నేను యాక్టర్ అవ్వడానికి వచ్చిన. కానీ అందరికీ గ్రూప్లలో మెసేజ్లు పెట్టినా ఏ ఒక్కళ్ళు పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యి రాలే, ఇక్కడ దాకా రాలే. ఎందుకంటే వచ్చే వాళ్ళని welcome చెప్తాం, కానీ రాక వాళ్ళని కాళ్ళు పట్టుకొని బతిలాడలేము రండి అని చెప్పి. ఇప్పుడు నా కోసం, నా డ్రీమ్ కోసం నేను వచ్చిన, వాళ్ళకి డ్రీమ్ ఉంటే వాళ్ళు వస్తారు. ఇది నా డ్రీము, నేను నా కోసం వచ్చిన. ఇప్పుడు నా డ్రీమ్తో పాటు పది మంది డ్రీమ్ నెరవేరుతుంది అంటే ఎంతకంటే హ్యాపీ ఏముంటుంది సార్. దాని గురించి వచ్చినాను అనమాట.
రైట్.